కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్ క్రికెట్ స్టేడియం వేదికగా శుక్రవారం నుంచి భారత్ సౌత్ ఆఫ్రికా మధ్య రెండు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ ప్రారంభం కానుంది. శుక్రవారం నుంచి ప్రారంభమయ్యే తొలి టెస్టులో రెండు జట్లు కూడా గెలిపే లక్ష్యంగా బరిలోకి దిగుతున్నాయి. ఉదయం 9:30 గంటలకు ఈ మ్యాచ్ ప్రారంభం కానుంది. ప్రస్తుతం రెండు జట్లు కూడా సూపర్ ఫామ్లో ఉండడంతో ఈ సిరీస్ హోరాహోరీగా సాగడం ఖాయంగా కనిపిస్తుంది. రెండు జట్లలో స్టార్ ఆటగాళ్లు ఉండడంతో పాటు వాళ్ళంతా మంచి ఫామ్లో ఉన్నారు. Shubman Gill కెప్టెన్ అయ్యాక టెస్టులో భారత జట్టు అదరగొడుతుంది. దీంతో వరల్డ్ టెస్ట్ ఛాంపియన్స్ సౌత్ ఆఫ్రికాను చిత్తుగా ఓడించాలని భారత్ పట్టుదలగా ఉంది. 2025 వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ గెలిచిన సౌత్ ఆఫ్రికా జట్టు 2023 నుంచి టెస్టుల్లో ఏకంగా 70% విజయాలు సాధించింది. ముఖ్యంగా Temba Bavuma కెప్టెన్ అయ్యాక ఆ జట్టు ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోలేదు. బౌమా కెప్టెన్సీలో ఆడిన 10 టెస్టుల్లో ఏకంగా 90% విజయాలతో 9 గెలిచి 1 డ్రా చేసుకుంది. బౌమా కెప్టెన్సీ సౌత్ ఆఫ్రికాకు అతిపెద్ద బలమని చెప్పుకోవాలి. పొట్టోడు గట్టోడు అన్నట్టుగా చూడడానికి పొట్టిగా ఉన్నప్పటికీ జట్టును అద్భుతంగా నడిపిస్తున్నాడు. జట్టును అన్ని విభాగాల్లో బలంగా తీర్చిదిద్దాడు. వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ రూపంలో తన కెప్టెన్సీలోని జట్టుకు తొలి ఐసీసీ టైటిల్ అందించాడు. దీంతో బౌమా కెప్టెన్సీలోని సౌత్ ఆఫ్రికా నుంచి Teamindia కు గట్టి పోటీ తప్పకపోవచ్చు. కాగా ఇటీవల భారత్ వేదికగా మహిళల వన్డే ప్రపంచ కప్ జరిగిన సంగతి తెలిసిందే. ఆ ప్రపంచ కప్ లీగ్ దశలో భారత్ సౌత్ ఆఫ్రికా మధ్య జరిగిన మ్యాచ్లో సఫారీలే గెలిచారు. కానీ ఆ మ్యాచ్ సమయంలో భారత జట్టుపై Temba Bavuma కొన్ని విమర్శలు చేశాడు. భారత అమ్మాయిలు మ్యాచ్ తాము ఓడిపోయే దశలో ఉన్నప్పుడు సౌత్ ఆఫ్రికా బ్యాటర్ల ఏకాగ్రత దెబ్బతినేందుకు మధ్యలో సమయం వృధా చేశారని ఆరోపించాడు. దీంతో అప్పట్లోనే బౌమాపై భారత అభిమానులు విమర్శలు చేశారు. ఆ తర్వాత అదే ప్రపంచ కప్ ఫైనల్లో సౌత్ ఆఫ్రికాను చిత్తుగా ఓడించి ట్రోఫీ గెలిచిన భారత్ గట్టి ప్రతీకారం కూడా తెచ్చుకుంది. అందుకే శుక్రవారం నుంచి జరిగే తొలి టెస్టు మ్యాచ్లో సౌత్ ఆఫ్రికాను చిత్తు చిత్తుగా ఓడించి టెంబా బౌమాకు బుద్ధి చెప్పాలని భారత అభిమానులు కోరుకుంటున్నారు. దీంతో ఎలాగైనా ఈ సిరీస్లో శుభారంభం చేయడానికి తొలి టెస్టులో గెలిపే లక్ష్యంగా భారత జట్టు తమ ప్లేయింగ్ 11లో ఊరమాస్ ఆటగాళ్లను బరిలోకి దింపుతుంది. దీంతో మన ఆటగాళ్లు అంచనాలకు తగ్గట్టు ఆడితే Temba Bavuma గుండు పగలడం ఖాయమని నెటిజన్లు వ్యాఖ్యానిస్తున్నారు. ఈ నేపథ్యంలో తొలి టెస్టు మ్యాచ్కు Teamindia Playing 11 ఎలా ఉండబోతుందో ఇప్పుడు మాట్లాడుకుందాం. ముందుగా ఈడెన్ గార్డెన్స్ పిచ్ ఎలా ఉండబోతుందనే విషయానికి వస్తే మొదటి రోజు పిచ్ బ్యాటర్లకు అనుకూలించనుంది. అలాగే పేస్ బౌలర్లకు కూడా సహకారం ఉంటుంది. మ్యాచ్ ముందుకు సాగే కొద్దీ బంతి టర్న్ కావడం మొదలవుతుంది. అంటే ఆ తర్వాత స్పిన్నర్లకు పిచ్ సహకరిస్తుంది. మొత్తంగా పిచ్పై స్పిన్నర్ల ప్రభావం ఎక్కువగా ఉండనుంది. అందుకే రెండు జట్లు కూడా తమ ప్లేయింగ్ 11లో ముగ్గురేసి స్పిన్నర్లతో బరిలోకి దిగుతున్నాయి. ముఖ్యంగా మ్యాచ్ 5 రోజుల పాటు హోరాహోరుగా సాగేందుకు వీలుగా పిచ్ను రూపొందించినట్టుగా తెలుస్తుంది. దీంతో మనం ఒక ఆసక్తికరమైన టెస్ట్ మ్యాచ్ను చూడొచ్చు. టాస్ గెలిచిన కెప్టెన్ ముందుగా బ్యాటింగ్ ఎంచుకునే అవకాశాలు ఎక్కువ. అలాగే మ్యాచ్కు వర్షం నుంచి ఎలాంటి ఆటంకం లేదు. ఇక Teamindia Playing 11 విషయానికి వస్తే యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్ ఓపెనర్గా ఫిక్స్. వన్ డౌన్లో సాయి సుదర్శన్, నాలుగో స్థానంలో కెప్టెన్ Shubman Gill బ్యాటింగ్ చేయనున్నారు. ఐదో స్థానంలో వైస్ కెప్టెన్ Rishabh Pant, ఆరో స్థానంలో ధ్రువ్ జురేల్ ఆడున్నారు. కాగా ప్రస్తుతం సూపర్ ఫామ్లో ఉన్న ధ్రువ్ జురేల్ను ప్లేయింగ్ 11లో ఆడిస్తామని ఇప్పటికే ప్రెస్ మీట్లో Teamindia అసిస్టెంట్ కోచ్ ప్రకటించిన సంగతి తెలిసిందే. అయితే పంత్, జురేల్ ఇద్దరు కూడా వికెట్ కీపర్లే కావడంతో ఈ మ్యాచ్లో కీపింగ్ ఎవరు చేస్తారనేది ఆసక్తికరంగా మారింది. నా అంచనా ప్రకారం పంత్ కీపింగ్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాగా మన బ్యాటింగ్ ఆర్డర్లో Rishabh Pant, యశస్వి జైస్వాల్ ఆరంభం నుంచే ఏ స్థాయిలో ఊరమాస్ బ్యాటింగ్ చేస్తారో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. క్రీజులో కుదురుకుంటే గిల్ కూడా దాటిగా బ్యాటింగ్ చేస్తాడు. మిగతా వారంతా కూడా క్రీజులో కుదురుకున్నాక భారీ షాట్లు ఆడగలరు. ఇక స్పిన్ ఆల్రౌండర్లుగా రవీంద్ర జడేజా, వాషింగ్టన్ సుందర్ ఆడున్నారు. దీంతో Teamindia కు 8వ స్థానం వరకు బ్యాటింగ్ ఉంటుంది. ప్రధాన స్పిన్నర్గా కుల్దీప్ యాదవ్ ఆడున్నాడు. వీరు ముగ్గురు స్పిన్ భారాన్ని మోయనున్నారు. పేసర్లుగా జస్ప్రీత్ బుమ్రా, మహమ్మద్ సిరాజ్ ఆడున్నారు. ఆరుగురు బ్యాటర్లు, ముగ్గురు స్పిన్నర్లు, ఇద్దరు పేసర్ల కాంబినేషన్తో భారత్ ఈ మ్యాచ్లో బరిలోకి దిగబోతుంది. సౌత్ ఆఫ్రికా కూడా ఇలాంటి కాంబినేషన్తోనే బరిలోకి దిగబోతుందని సమాచారం. దీంతో అక్షర్ పటేల్, ఆకాష్ దీప్, దేవదత్ పడిక్కల్ బెంచ్కే పరిమితం కన్నారు. కాగా ఈ స్క్వాడ్లో పేస్ ఆల్రౌండర్ నితీష్ కుమార్ రెడ్డి కూడా ఉన్నాడు. కానీ కోల్కతా పిచ్ స్పిన్కు అనుకూలించడంతో అతనితో పని లేకపోవడంతో నితీష్ను సౌత్ ఆఫ్రికా ఏతో భారత్ ఏ తరపున వన్డే సిరీస్ ఆడించడానికి పంపించారు. ఈ నెల 30 నుంచి ప్రారంభమయ్యే వన్డే సిరీస్ కోసం నితీష్ కుమార్ రెడ్డిని ఇప్పటి నుంచే సిద్ధం చేయడం మంచి అంశమని చెప్పుకోవాలి. ఈ వీడియోకు లైక్, కామెంట్, షేర్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.